Politikos ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని తూంకుంట మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి Devaryamjal ప్రాంతంలో ఉన్నటువంటి సాయి గీత ఆశ్రమంలో ఈరోజు ఇక్కడ మనకు ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహిస్తా ఉన్నారు. దానికి సంబంధించినటువంటి వివరాలను ఒకసారి తెలుసుకుందాం.
ఈరోజు సాయి గీత ఆశ్రమంలో మరి మన డాక్టర్ సాయి కుమార్ బాబా గారి ఆశీస్సులతోటి ఈరోజు ఇక్కడ ఉచిత మెగా I camp చేస్తున్నాము. ఈ ఐ క్యాంప్లో మాకు ఉద్దేశం ఏంటంటే, ఎవరికైతే ఐ చెకప్ చేసిన తర్వాత క్యాట్రాక్ట్స్ ఉన్నాయి, శుక్లాలు ఉన్నాయి, వాళ్ళకి అడ్వైజ్ ఇవ్వడము. ఎవరికైతే రీడింగ్ గ్లాసెస్ కానీ దూరంలో ఉన్నటువంటి గ్లాసెస్ దృష్టి సమస్య ఉన్న వాళ్ళకి ఇక్కడ ఉచితంగా గ్లాసెస్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎవరికైతే కన్ను ఎలర్జీ ఉంది, రెడ్నెస్ ఉంది, వాటరింగ్ ఉంది, వాళ్ళందరికీ కూడా చెక్ చేసిన తర్వాత ఉచితంగా కూడా గ్లాసెస్, డ్రాప్స్ ఇవ్వడం జరుగుతుంది. యశోద హాస్పిటల్ నుంచి మా ప్రత్యేకమైనటువంటి టీము, నేను doctor Sariki Venkatrao, chief optometrist and vice president, Yashoda hospitals, Hitech City. నాతో పాటుగా మా టీము నవీన ఆప్టోమెట్రిస్ట్, సంగీత, అజయ్ మా టీం తోటి వచ్చారు. అలాగే ఇక్కడ చూస్తున్నాం మనం రెండు ప్రత్యేకమైన కంప్యూటర్స్ ఉన్నాయి. అవి రీసెంట్లీ ఇప్పుడే 4 months back కొన్నాము. లేటెస్ట్ ఎక్విప్మెంట్, గ్లాసెస్ నెంబర్ ఆటోమేటిక్గా కంప్యూటర్లో వస్తుంది. అలాగే గ్లాసెస్ కాకుండానే కంట్లో ప్రెషర్ ఏదైతే ఉందో ఆటోమేటిక్గా వస్తుంది. అవి యూజువల్గా క్యాంప్స్లో పెట్టము, కానీ సాయి గీతాశ్రమంలో ఈ ప్రత్యేకమైన సదుపాయాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఈ పెట్టడం జరిగింది. అలాగే ఇప్పటి వరకు కూడా ఒక 90 పేషెంట్స్ వరకు చూడడం జరిగింది. ఇంకా 200 వరకు వెయిటింగ్ ఉన్నారు. అందరినీ కంప్లీట్ చేసి కంప్లీట్ ఎగ్జామినేషన్ అయిన తర్వాత మేము వెళ్తాము. మరి డాక్టర్ సాయి కుమార్ బాబా వారి యొక్క ఆశీస్సులతోటి వీళ్ళకి ఎవరికైతే క్యాటరాక్ట్స్ అవసరం ఉన్నాయి, ఆపరేషన్స్ అవసరం ఉన్నాయి, వాళ్ళందరికీ కూడా చాలా మటుకు మినిమం ప్రైస్ తోటి ఆపరేషన్స్ కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేస్తాము. పేదవాళ్ళు అయితే వైట్ కార్డ్స్ ఉంటే, ఆరోగ్యశ్రీకి ఉంటే కూడా వాళ్ళందరికీ కూడా ఫ్రీగా చేయడానికి ప్రయత్నం చేస్తాము. సో ఈ రోజు ఈ క్యాంప్ చేసినందుకు, యశోద హాస్పిటల్ నుంచి మా టీం వచ్చినందుకు, అలాగే ఇక్కడ స్టాఫ్ అందరూ కూడా చాలా సపోర్టివ్గా అందరూ కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారు. అలాగే పేషెంట్స్ కూడా కంఫర్టబుల్గా వాటర్ కానీ వాళ్ళ చాయ్ కానీ అన్నీ కూడా అందజేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.
ఓం గురుదేవాయ నమః. నా పేరు శివరామ్ కుమార్ అండి. నేను సద్గురు సాయి కుమార్ బాబా గారి భక్తులము. నేను సేవకులం, ఇక్కడ వాలంటీర్ కింద చేస్తాము. ఇది సాయి గీత ఆశ్రమం. ఇంచుమించు సుమారు 1980 తర్వాత నుంచి ఆశ్రమం అందరికి భక్తులకి ఓపెన్ అయింది. ఇది ఒక వృక్ష దేవతల సమూహము. దాదాపు ఇంచుమించు 600 వృక్ష దేవతలు ఉంటాయి. ప్రతి సమస్యకి, మన కోరికలకు కానీ, ఆరోగ్య సమస్యలకు కానీ, ఇతర సమస్యలు, దినదిన సమస్యలు, మన ఇంట్లో సమస్యలు, గొడవలు, అలాంటి వాటికి ప్రతి సమస్యకి ఒక్కొక్క చెట్టు సెపరేట్ సెపరేట్గా చెట్లు ఉన్నాయి. ఆ చెట్లన్నీ మామూలు చెట్లు కాదు, అన్ని దేవతా వృక్షాలు. ఇవన్నీ ప్రతిష్ఠించబడినాయి. సో అలా ఒక తపశ్శక్తితోని ఇవన్నీ యాక్టివేట్ చేయబడ్డాయి. మనం తెలిసి తెలియక ఇక్కడ వచ్చినా కానీ ఆ వృక్ష దేవతలు మన ప్రాబ్లమ్స్ తెలుసుకుని మనకి తగినంత విధంగా మనని ఉపశమనం చేయడం జరుగుతుంది. అలా చాలా మంది భక్తులు దీనివల్ల లబ్ధి పొందిన వాళ్ళు ఉన్నారు. ఇట్లా ఎన్నో దేశాల నుంచి కూడా ఇక్కడ భక్తులు వస్తూ ఉంటారు. అలా ఇక్కడ ఈ సాయిగీత ఆశ్రమంలో ప్రతి ఆఖరి ఆదివారం మధ్య మధ్యలో వేరే కొన్ని కొన్ని ఊర్లలో కూడా మెడికల్ క్యాంప్స్ జరుగుతాయి. ఇక్కడైతే ప్రతి నెల నెల ఇక్కడ ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించబడుతున్నాయి. ఈ వారం వచ్చేసి మనకి నేత్ర శిబిరం జరుగుతుంది. యశోద హాస్పిటల్ నుంచి సరికి డాక్టర్ వెంకటరావు గారు, డాక్టర్ భానుప్రకాష్ గారు వచ్చి ఉన్నారు. విశేషంగా వాళ్ళిద్దరు మెయిన్ వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతుంది. బాబా గారి ఆశీస్సులతోని అలాగే ప్రతి రెండో ఆదివారం ఆఖరి ఆదివారం సత్సంగ్ కూడా నిర్వహించబడుతుంది. ఈ సత్సంగ్తో పాటు ప్రతి ఆదివారం ఇక్కడ ఉచిత శిబిరం, ఆయుర్యోగిక్ శిబిరం జరుగుతుంది. ఆశ్రమం తరఫున జరుగుతుంది. ఆయుర్వేదం మందులు ప్లస్ కొన్ని కషాయాలు, యోగా ప్లస్ డైట్ పరంగా కూడా చెప్పి సూచనలు ఇచ్చి ఇక్కడ యోగా చూపించి వాళ్ళకి ఇక్కడ ఆరోగ్యం సమస్యలు తీర్చబడుతున్నాయి. అది ప్రతి ఆదివారం నడుస్తుంది. అలా ఇక్కడ ఉచితంగా మెయిన్ ఉచితంగా చేసే ట్రీట్మెంట్లు ఏంటంటే నేత్రం మెయిన్ నేత్ర సమస్యలు, అన్ని నేత్ర సమస్యలకి అది సూపర్ఫిషియల్గా ట్రీట్మెంట్ జరుగుతుంది. పైనే పెడతారు, లోపల ఏమయ్యారు. అది కొన్ని కొన్ని కషాయాలు కూడా ఇస్తాము, ప్లస్ యోగా చూపిస్తాము. దాని తర్వాత మోకాళ్ళ నొప్పులు, భుజాల నొప్పులు, నడుము సమస్యలు, దానికి కూడా హెర్బల్ పేస్ట్ పెట్టి ట్రీట్మెంట్ చేస్తారు. ప్లస్ సైనస్కి, మైగ్రేన్కి, తలనొప్పికి ఇవన్నిటి కూడా ఇక్కడ ట్రీట్మెంట్ జరుగుతుంది, ఉచిత శిబిరం. ఇవన్నీ కాకుండా అలోపతి ట్రీట్మెంట్ అంటే మనకి బయట నుంచి డాక్టర్స్ వస్తున్నారు. వేరే వేరే హాస్పిటల్ నుంచి బాబాగారు భక్తులు చాలా మంది ఉన్నారు, అనేక డాక్టర్స్. వాళ్ళు కూడా ఆదివారం ఆదివారం వచ్చి ఇక్కడ వైద్య శిబిరాలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. ప్లస్ వాళ్ళకి ఈ వారం వచ్చేసి మనము నేత్ర సమస్యలకి వాళ్ళు చెకప్ చేయడం కాకుండా మందులు కూడా ఇస్తున్నారు, మందులు కొన్ని రాసిస్తున్నారు, సూచిస్తున్నారు, ప్లస్ అద్దాలు కూడా ఇస్తున్నారు. అలా రకరకాలుగా ఇలా జరుగుతుంది. ఇది దాదాపు 40 ఏళ్ళు 50 ఏళ్ళ నుంచి ఈ ప్రోగ్రామ్స్ అన్ని నడుస్తున్నాయి. దాంతో పాటు ఇక్కడ అన్నదానం కూడా జరుగుతుంది. సత్సంగం ఉన్న ఆ రెండో ఆదివారం ఆఖరి ఆదివారం ఇక్కడ సత్సంగం ఉంటుంది, బాబాగారి సత్సంగం ఉంటుంది, బాబాగారి దర్శనం కూడా ఇస్తారు, ప్రవచనం కూడా ఇస్తారు. అలాగే పద్మారావు నగర్ సాయిబాబా టెంపుల్లో మొదటి ఆదివారం బాబాగారు అక్కడ సత్సంగం ఉంటుంది. ఈ సత్సంగులు ఉన్న టైంలో అన్నదానం కూడా ఇక్కడ జరుగుతుంది.
నా పేరు ఆదిలక్ష్మి. మేము 40 సంవత్సరాల పైనుంచి ఆశ్రమానికి వస్తున్నాం. అప్పుడప్పుడు క్యాంపులు ఉంటూ ఉంటాయి ఇలాగ, ఈ ఐకే కాదు వేరే ప్రాబ్లమ్స్ కూడా. అవి చూపించుకుంటుంటే మాకు మంచిగా చూస్తున్నారు, తగ్గుతున్నాయి. అంత బాబా గారు ఆశీర్వాదం వల్లే, ఆయన ఆశీర్వాదం వల్ల మేము వస్తున్నాము. ఆశ్రమం కనుక వస్తున్నాం, బయటకైతే ఎక్కడికి వెళ్ళం తొందరపడి. ఇప్పుడు బాబా గారు నాకు ఐకి చూశారు, క్యాట్రాక్ట్స్ ఉన్నాయి, ఆపరేషన్ చేయాలన్నారు.
అది మీ అబ్బాయితో మాట్లాడి వస్తే యశోద హాస్పిటల్కి చెప్తాము. అర్జెంట్ ఏం కాదు, కానీ చేయించుకుంటే మంచిది, తొందరగా చేయించుకుంటే మీకు ఇదని. కానీ ఈ ఆశ్రమం రావడం అనేది మేము 40 సంవత్సరాల నుంచి వస్తున్నాం, మాకు చాలా బాగుంది. ఇంకా ఎవరైనా సరే మీరు ఇక్కడికి వచ్చి చేయించుకుంటే చాలా బాగుంటుంది. మేము చాలా మందికి చెప్పాం కూడా, మాకు ఎన్నో మంచి మంచి అనుభవాలు అయినాయి, మాకు చాలా బాగుంది ఇక ఆశ్రమం అంటే. ఇక మేము ఎన్ని పనులున్నా ఇంపార్టెంట్ పనులున్నా వదిలేసుకుని వచ్చేస్తాం అన్నమాట. మా ఫ్యామిలీ అంతా వస్తాం.
हरिओम अंडी। ये आश्रम ऐसा है कि माने तो गंगा माँ, नहीं तो नहीं माने तो बहता पानी। तो मैं 82 से बाबा जी करने से आ रहा हूँ, बाबा जी करने आ रहा हूँ। मेरे को कई बीमारियाँ जो है कम हुई इधर। सर पहले सर में दर्द देता था, तो उसके लिए नाक में दवा फ्री में डाले, नाक में डाले तो भेजे कुछ चढ़ता। उसके बाद वो सर का दर्द जो है बिल्कुल चलेगा और मुझे सर का दर्द नहीं है। और दूसरा, यहाँ कई तरह के औषधियाँ आयुर्वेदिक अपने को उपलब्ध होते हैं, मतलब आँख का दवा और हर एक चीज़ का आपका इलाज होगा। और बाबा जी का ने जो है यहाँ सत्संग होता मेडचल में जो है second and last Sunday, first Sunday Padmarao Nagar में था। पद्माराव नगर में भी जो है वहाँ आँख में दवा डालते और यहाँ पे जो है आँख का और हर एक इलाज इधर, हर एक मरीज का दवा इधर आपको ये आश्रम में मिल जाएगा। ये गारंटी है कि ना बिल्कुल कम हो जाएगा। अगर नहीं हुआ मतलब माँ को कंट्रोल तो होता। अब जैसा हार्ट प्रॉब्लम है, किडनी प्रॉब्लम है, किडनी के पत्थर भी जो है यहाँ आयुर्वेदिक के दवे से पिघला के आपको बिल्कुल निकाल देंगे।
నేను బేగంపేట నుంచి వస్తున్నానండి. రెగ్యులర్గా గీతాశ్రమంలో ఫ్రీ చెకప్ ఉంటుంది. నేను 50 ఇయర్స్ నుంచి వస్తున్నాను ఇక్కడికి బాబా ఆశ్రమంకి. సో ఫ్రీ చెకప్లో చాలా యూస్ చేసుకుంటున్నాను. నాకు ఇప్పుడు ఫ్రీ స్పెక్స్ కూడా ఇచ్చారు. I'm using it in very good manner. So I'm very thankful to Sai Geetha Ashram that you have given me free checkup.
చూసారు కదండి, సాయి గీత ఆశ్రమంలో ఈరోజు ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహిస్తా ఉన్నారు. దాంట్లో భాగంగా ఈరోజు చాలా మంది కూడా సుదూర ప్రాంతాల నుంచి చాలా మంది భక్తులు ఇక్కడ సాయిబాబా ఆశీస్సుల కోసం రావడం జరిగింది. దాంట్లో భాగంగా ఉచిత శిబిరంలో కూడా పాల్గొని దాదాపుగా సుదూర ప్రాంతాల నుంచి దాదాపుగా 500 మంది భక్తుల వరకు ఇక్కడికి వచ్చేసి కంటి వైద్య శిబిరాన్ని కూడా వారు సద్వినియోగం చేసుకోవడం జరిగింది. ఇది యశోద ఆసుపత్రి వారు సహకారంతో ఇక్కడ వీరు నిర్వహిస్తా ఉన్నారు. ఈ కంటి వైద్య శిబిరంలో భాగంగా ఎవరికైతే కంటి శుక్లాల సమస్య ఉన్న వారికి కూడా ఆసుపత్రి వైద్యులు కూడా వారందరికీ కూడా దానికి సంబంధించినటువంటి చికిత్సతో పాటుగా ఉచిత మందుల పంపిణీ కూడా చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఎవరికైనా కంటి అద్దాలు కూడా అవసరం ఉన్న వారికి కూడా అప్పుడే వారికి అద్దాలు కూడా అందజేస్తూ ఉన్నారు. ఇదే విధంగా ఈ సాయి గీత ఆశ్రమంలో ప్రతి ఆదివారం కూడా ఇక్కడ ఆయుర్వేదానికి సంబంధించినటువంటి వైద్యం కూడా ఇక్కడ అందుబాటులో ఉంది. ప్రజలందరూ కూడా సాయిబాబా దివ్య ఆశీస్సులతో ప్రతి ఒక్కరు కూడా దీన్ని సద్వినియోగం చేసుకుంటూ, అదేవిధంగా ఈ ఆశ్రమంలో ప్రతి ఆదివారం రోజు అదే షుగర్ కానీ, మెడ నొప్పులకు కానీ, కీళ్ళ వాపులకు కానీ, తర్వాత కంటి వైద్యానికి సంబంధించి కానీ, మెడ నొప్పులకు, నరాల నొప్పులకు, ఇలా ఏ సమస్య అయినా కూడా వీళ్ళు ఆయుర్వేదంగా కూడా ఇక్కడ ఇంకో చికిత్స కూడా అందుబాటులో ఉంది. ఇదే విధంగా దీన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ వీడియో జర్నలిస్ట్ శ్రీకాంత్ రెడ్డితో reporter Shyam Prasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.